Assembly సమావేశాలు కాసేపట్లో ప్రారంభం కానున్నాయి. నిన్న పార్లమెంట్పై దాడితో అసెంబ్లీ ప్రాంగణం వద్ద కూడా భద్రత కట్టుదిట్టం చేశారు. హైదరాబాద్ కొత్త పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. ఇక ఈ రోజు సభ ప్రారంభం కాగానే ఇప్పటి వరకు ఎమ్మెల్యేలుగా ప్రమాణం చేయని వారు ఈ రోజు చేయనున్నారు. బీఆర్ఎస్ కు చెందిన కేటీఆర్, కడియం శ్రీహరి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక ఓవరాల్ గా ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి చారి live లో ఉన్నారు. చారి,
సరిగ్గా పది గంటల ముప్పై నిమిషాలకు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. ప్రొటెన్ స్పీకర్ అధ్యక్షతన ఈ సమావేశాలు ప్రారంభమవుతాయి. మొదట పార్టీ వివిధ పార్టీలకు సంబంధించి మొన్న బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ప్రొటెన్ స్పీకర్గా అక్బరుద్దీన్ ఉంటే ప్రమాణ స్వీకారం చేయనని, ఇప్పుడు బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఇంకా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంటుంది. సభ ప్రారంభమైనటువంటి వెంటనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలంతా కూడా కొంతమంది ప్రమాణ స్వీకారం చేయలేదు. కేటీఆర్, పల్లా రాజేశ్వర రెడ్డి లాంటి వాళ్ళంతా సభ ప్రారంభం కాగానే ప్రమాణ స్వీకారం చేశారు. సభ్యుల ప్రమాణ స్వీకారం తర్వాత స్పీకర్కి సంబంధించినటువంటి ఎన్నిక ఉంటుంది. అధికార పార్టీకి సంబంధించినటువంటి ప్రస్తుతం మంత్రులుగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ప్రమాణ స్వీకారం చేయలేదు. వాళ్ళు అటు పార్లమెంటు సభ్యులుగా ఇటు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి నేపథ్యంలో ఒకే సభ్యుడు రెండు సభల్లో, ఉభయ సభల్లో ప్రమాణ స్వీకారం చేయడానికి నిబంధనలు ఒప్పుకో కాబట్టి నిన్న పార్లమెంటు సభ్యత్వానికి అటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా రాజీనామా చేసినటువంటి నేపథ్యంలో ఈరోజు ఆ ఇద్దరు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ ప్రమాణ స్వీకారం తర్వాత స్పీకర్కు సంబంధించినటువంటి ఎన్నిక ముగిసింది కాబట్టి నిన్న ఐదు గంటలకే ఎన్నికల షెడ్యూల్ ప్రకారం ఐదు గంటల వరకు ఒకే ఒక నామినేషన్ వచ్చింది. అది గడ్డం ప్రసాద్ నామినేషన్. స్పీకర్గా ఎన్నిక ఏకగ్రీవమైనటువంటి నేపథ్యంలో ప్రొటెం స్పీకర్ స్పీకర్కి బాధ్యతలను అప్పగిస్తూ స్పీకర్ చైర్లో గడ్డం ప్రసాద్ని కూర్చోబెడతారు. ఆ తర్వాత స్పీకర్కి ధన్యవాదాలు చెప్పేటువంటి తీర్మానం ఉంటుంది. ఆ తీర్మానం తర్వాత సభ వాయిదా పడుతుంది. ఈ నేపథ్యంలో అసెంబ్లీ పరిసర ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. పార్లమెంట్లో జరిగినటువంటి ఘటనని ఆధారంగా ముందస్తు జాగ్రత్తలు పోలీసులంతా కూడా తీసుకున్నారు. అన్ని గేట్ల దగ్గర పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. పాసులు ఉన్నటువంటి వాళ్ళని మాత్రమే లోపలికి అనుమతించారు. ఇప్పటి వరకు అసెంబ్లీలోకి పాసులు తీసుకున్నటువంటి వారికి ఈరోజు అసెంబ్లీ పాసులన్నింటినీ కూడా రద్దు చేశారు. ఓవరాల్గా ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు, మరొక వైపు పదకొండు గంటల ముప్పై నిమిషాలకి రాష్ట్ర కేబినెట్ కూడా సమావేశం అవుతుంది. కాబట్టి ఈ సమావేశంలో గవర్నర్ ప్రసంగానికి సంబంధించినటువంటి గవర్నర్ ప్రసంగం మీద చర్చ ఉంటుంది. దానికి ఆమోద ముద్ర వేయబోతుంది కేబినెట్. కాబట్టి పూర్తి స్థాయిలో బందోబస్తుని అసెంబ్లీ పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. గతంలో పా నిన్న జరిగినటువంటి పార్లమెంటు సంఘటనను దృష్టిలో పెట్టుకొని భారీ బందోబస్తుని ఏర్పాటు చేశారు. పాసుల్ని కూడా, విజిటర్ పాసుల్ని కూడా రద్దు చేశారు.
right Chari, thanks for the updates.